kamareddy మండలం చిన్నమల్లారెడ్డి గ్రామంలో భారీ వర్షానికి శనివారం ధర్మగౌని లింగాగౌడ్ ఇల్లు కూలిపోయింది. ఈ ఘటన జరిగిన సమయంలో ఇంట్లో లింగాగౌడ్ తల్లి రామవ్వ, తండ్రి బాలరాజగౌడ్, భార్య హేమలత, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదృష్టవశాత్తు వారికి ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో పెను ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. కుటుంబ సభ్యులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఎవరూ కూడా పెంకుటిళ్లలో, వర్షానికి కురుస్తున్న ఇండ్లలో ఉండకూడదని, అవసరమైతే అధికారులను సంప్రదించాలని జిల్లా అధికారులు తెలిపారు.
ఏం కూలదా వదిన వందేండ్ల ఇల్లు.
నువ్వు అలాంటిది అమ్మ అది గట్టిగానే ఉందని ముడుతున్నాం కానీ ఈ ముండ కొడుకు గుర్తుకోకుండా మా ముండ కొడుకు దొరుకు మొత్తం కాయలు కప్పిండు, గుంత గుంత మొత్తం గుంత గుంత.
ఈ మట్టి తీస్తే బెడ్ తీస్తే మొన్న నుంచి అంటున్నా బెడ్ ఇప్పేయు బెడ్ ఇప్పేయు అని.
కట్టినా కానీ కూలదు.
అయిపోయింది ఆ బెడ్ పని ఏముంది ఇక.
ముడతానే మొత్తం పోస్తుంది ఇట్లా గుంటలు కూడా.
కట్టెతో కొట్టాలి, మొత్తం అయిపోయింది పాపం బెడ్ కూడా.
ఇవి మీద కూలుతుంది, కాకపోతే గట్టిగా ఉన్నాయి గోడలు అంతే.